గణానాం త్వా అని ప్రస్ఫుటంగా మొట్టమొదట కార్యక్రమంలో చెప్పేటటువంటి ఆ మంత్రం యొక్క అర్థం ఏమిటి, అక్కడ గణపతిని బ్రహ్మణస్పతి, అలాగే అన్ని గణములకు మూలభూతుడు, అన్ని మంత్రములకు మూలభూతుడు అని చెప్పి స్తుతించిన విధానాన్ని మనం చూసుకున్నాము. అదేవిధంగా క్రమంగా ఇతర పురాణాలలో ఈ గణేశుని యొక్క మాహాత్మ్యం ఎలా చెప్పారు, అలాగే విఘ్నశాంతి కోసము గణేశ పూజ, ఆద్య పూజ అనేది ఎలా అవసరం అనే విషయాన్ని కూడా నిన్న మనం చూసుకున్నాము. అదే సందర్భంలో క్రమంగా కథా పరంపరలో సోమకాంత మహారాజు వృత్తాంతము, అతను రాజ్య పరిపాలన, అతనికి హేమకంఠుడు అనేటటువంటి ఒక పుత్రుడు ఉండటము, తర్వాత అకస్మాత్తుగా ఆ రాజుకి వ్యాధి రావటము, తద్వారా రాజ్యాన్ని విడిచిపెట్టి పుత్రుడికి ఆ రాజ్య భారాన్ని ఇచ్చేసి ఆయన అడవికి వెళ్ళటం, ఇలాంటివంతా కూడా నిన్నటి కథలో మనం విన్నాము. ఇవాళ అలా ఆ సోమకాంత మహారాజు తన భార్య అయినటువంటి భార్యతో కలిసి ఎక్కడైతే అరణ్యంలోకి వెళ్ళాడో అక్కడ భృగు మహర్షి యొక్క కుమారుడు జలాహరణ, నీటిని తీసుకురావడం కోసం వచ్చి అత్యంత వ్యాకులంగా ఉన్నటువంటి ఈ సోమకాంత మహారాజుని చూసి ఏమైంది అని చెప్పి అతను అడగటము, అడిగిన తర్వాత ఈ దగ్గరలోనే మా తండ్రి గారి ఆశ్రమం ఉంది, మీరు తప్పకుండా అక్కడికి విచ్చేయండి, నేను వెళ్ళి మా తండ్రి గారికి చెప్తాను అని చెప్పి చెప్పటము. అలాగే అతను ఆ నీటిని తీసుకొని ఆ మహర్షి కొడుకు అక్కడికి వెళ్ళి నీటిని తీసుకొచ్చిన తర్వాత తల్లిదండ్రులు, ఏమి నాయనా రోజు వచ్చే సమయం కన్నా ఆలస్యంగా వచ్చావు, ఏమన్నా విచిత్రమైన సంఘటన ఎదురైందా, ఏమైంది అని చెప్పి అతన్ని ప్రశ్నించగా, అలా కాదు, అక్కడ సోమకాంత మహారాజు అనే ఆయన ధర్మపత్నితో కలిసి అక్కడ ఉన్నాడు, ఆయన రాజ్యాన్ని వదిలేసి వచ్చాడు, అత్యంత జటిలమైనటువంటి ఒక వ్యాధి, కుష్ఠ వ్యాధిని పొంది ఉన్నాడు అని చెప్పగా, అయ్యో అయితే కనుక అలా కాదు, వారిని తీసుకొచ్చి మన ఆశ్రమానికి తీసుకురా, పరిహారం ఏదో మనం ఆలోచిద్దాము అని చెప్పి కొడుకుకు చెప్పగా, ఆ చ్యవనుడు అనేటటువంటి అతను, ఆ మహర్షి కుమారుడు అక్కడికి వెళ్ళి ఆ మహారాజుని, వారి ధర్మపత్నిని, అలాగే ఆ మహారాజుకు సహాయకులుగా ఉన్నటువంటి ఇద్దరు మంత్రులను కూడా తీసుకొని తన ఆశ్రమానికి వచ్చాడు. వచ్చిన సందర్భంలో ఆ మహర్షి ఒకసారి సత్వరము నీకు ఇప్పుడు కలుగుతున్న బాధ నుంచి ఉపశమనం పొందడం కోసము ఏమి చెయ్యాలని ఒకసారి ఆలోచించి తన తపోమహిమ చేత జలస్పర్శ అతని మీద నీళ్లు చల్లగా తత్క్షణం అతనికి ఉపశాంతి కలగటం అనేది జరుగుతుంది. ఇలా కథ నడుస్తూ ఉండగా తర్వాత ఈ రాజోపదేశ కథనం అనేటటువంటి అధ్యాయం మొదలవుతుంది. ఇది నవమాధ్యాయం. సూత ఉవాచ అప్పుడు ఆ సందర్భంలో మహారాజు అడిగాడనమాట, ఏమిటి నాకు ఈ దుర్గతి, ఇంతకాలం నేను చక్కగా వేదశాస్త్ర పండితులందరినీ కూడా సన్మానించాను, నా పరాక్రమంతోనే ధర్మ మార్గంలోనే నేను రాజ్యాన్ని అంతటినీ కూడా పాలిస్తూ ఉన్నాను, అకస్మాత్తుగా నాకు ఇటువంటి వ్యాధి రావటం ఏమిటి అని చెప్పి తన బాధను మరొకసారి ఆయన దగ్గర వెళ్ళగొక్కున్న తర్వాత అప్పుడు సూతుడు తతో భృగు, సూతుడు ఇలా చెప్తున్నాడు, తతో భృగు క్షణం ధ్యాత్వా పునస్తం ప్రాహ భూపతిం అత్యంత విహ్వలో దుఃఖం వినిరీక్ష్య తత్పూర్వకర్మజం అనేసరికి ఈ భృగు మహర్షి ఒకసారి ధ్యానం చేసుకున్నాడు. చేసుకొని ఇతని పుట్టు పూర్వోత్తరాలు ఏమిటి, ఏ ప్రారంభం చేత ఇతను ఇటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని చెప్పి ఆయన ఒకసారి సాక్షాత్కరించుకున్నాడు. అదే మనకి మహర్షులకు ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే, మనం చర్మచక్షువులం. చర్మచక్షువులు అంటే మనకి బయటగా కనిపించేటటువంటి ఈ కళ్ళకి ఏది కనిపిస్తుందో అది మాత్రమే మనం చూడగలము. ఆ చూసిన దానికి పరిమితి ఎంతవరకే ఉంటే అంతవరకే మనం నమ్ముతాము, అంతవరకే సత్యమని అనుకుంటాము. కానీ మహర్షుల దగ్గరకు వచ్చేసరికి వారికి చూపు ఉంది, కాకపోతే ఆ చూపు ఎట్లాంటిది అంటే మనకి ఈ చర్మచక్షువులు కావాలి, వారికి జ్ఞానచక్షువులు. అతీంద్రియమైనటువంటి అంటే మనలాంటి మానవులకి సాధ్యం కానటువంటి విషయాలని వారు చక్కగా తమ దివ్య దృష్టితో సాక్షాత్కరింపగలుగుతారు. అంటే ఊహించడం కాదు. అక్కడ చూడండి, ఊహిస్తే కొన్నిసార్లు ప్రమాదం జరగచ్చు. ఈయన అక్కడ విషయం ఒకలాగా ఉండవచ్చు, ఊహ వేరేలాగా జరగవచ్చు. అరే నేను అలా అనుకున్నానే అని మనం పొరపాటు జరగడం అనేది మన అనుభవంలో ఉంది. కానీ మహర్షుల దగ్గరకు వచ్చేసరికి వారికి ఊహించాల్సిన పని లేదు. ఎందుకని అంటే అంతా వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా ఎదురుగానే కనిపిస్తుంది. అదేంటి మరి దూరంగా ఉన్నవి? అదే నాయన మహర్షులకు ఉన్నటువంటి ఋషిత్వం అనేది ఎలా వస్తుందంటే అతీంద్రియమైనటువంటి విషయాలను వాళ్ళు దర్శించుకోవడం వల్లనే వాళ్ళకి మహర్షులు ఋషులు అని పేరు వస్తుంది. కాబట్టి ఈ మహర్షి ఏం చేశారంటే ఎదురుగా కూర్చున్నటువంటి రాజు యొక్క దయనీయమైనటువంటి పరిస్థితి చూసి ఏ కర్మ చేత ఇతను ఇలా ప్రేరితుడై ఈ దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు అని చెప్పి ఒక్కసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేశాడు. ధ్యానం చేసినప్పుడు మనకి కనపడదు కానీ మన పుణ్యపాపాలు ఆ మహర్షులకి మానవులకి సాధ్యం కానటువంటి, అంటే చూడడానికి వీలు కానటువంటి పుణ్యపాపాలన్నీ కూడా సాక్షాత్కరించేసినాయి. ఓ ఇటువంటి పాపం చేసుకున్నాడా ఇతను అని చెప్పి ఆ మహర్షికి తెలిసిందనమాట. కళ్ళకి కనిపించింది, తెలియటం అంటే కూడా ఊహించడం కాదు, చక్కగా కళ్ళకి కనిపించింది. తతో భృగు క్షణం ధ్యాత్వా పునస్తం ప్రాహ భూపతిం అత్యంత విహ్వలో దుఃఖం వినిరీక్ష్య తత్పూర్వకర్మజం. పూర్వకర్మజం, నీ పూర్వకర్మ చేత ఏదైతే దుఃఖం ప్రాప్తించిందో అదంతా ఆయన చూసి అతనితో మాట్లాడుతున్నాడు.
క్వ పాప నికరాంతేతు క్వ ఉపాయా కథితా మయా తథాప్యేకం బ్రవీమి త్వాం ఉపాయమఘనాశనం. చాలా ఎన్నో ఉపాయాలన్నీ ఉన్నాయి, కానీ నీకు నీ పాపనాశనానికి నేను ఒక చక్కటి ఉపాయాన్ని చెప్తాను. గణేశస్య పురాణంత్వం శ్రోష్యసే యది సత్వరం తదైవ మోక్ష్యసే దుఃఖ సాగరాన్ నాస్తి సంశయ. ఇక్కడ ఏమన్నారంటే ఎన్నో ఉపాయాలు ఉన్నాయి, కానీ ఒక ముఖ్యమైనటువంటి ఉపాయాన్ని చెప్తాను. గణేశస్య పురాణంత్వం శ్రోష్యసే, గణేశుని యొక్క పురాణం కనుక నువ్వు విన్నట్లయితే యది సత్వరమేవ తదైవ మోక్ష్యసే సత్వరం దుఃఖసాగరం, ఈ దుఃఖసాగరం నుంచి మొత్తాన్ని నుంచి కూడా నువ్వు తరింపజేయబడతావు. కాబట్టి వెంటనే అది కూడా ఆలస్యం లేకుండా చేయబడతావు, కాబట్టి నీవు వింటావా అని చెప్పి ఇత్యుక్త్వాతం గణేశస్య నామాష్ట శతముత్తమం, అతని యొక్క గణేశుని యొక్క నామాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటిని ఉపదేశించారు. జప్వా జలం మంత్రయిత్వా శిషేచ నృపతిం తదా సిక్తమాత్రే జలే తేన తన్నాసా రంధ్రతో లఘు. వెంటనే ఎప్పుడైతే కనుక ఆయన చక్కగా తీసుకున్న మంత్రజలాన్ని అంతటినీ కూడా ఆ జపం చేసినటువంటి మంత్రజలాన్ని ఈ రాజు మీద చల్లాడో, చల్లగానే వెంటనే ఆ రాజు యొక్క తన్నాస రంధ్రత అలఘు, ఆ నాసా రంధ్రంలోంచి ఒకడు బయటికి ఉద్భవించాడనమాట. కృష్ణాస్య ప్రాపత భూమౌ వవృధే తత్క్షణాదసౌ సప్తతాళ ప్రమాణోభూత్ వ్యాధిదాస్యో భయంకరః. ఒక్కసారిగా ఆ కృష్ణాస్య నల్లని ముఖం కలిగినటువంటి ఒకతను భూమి మీద పడుతూనే తత్క్షణ పెద్ద స్వరూ ఆకారాన్ని సంపాదించుకున్నట. ఈ మహారాజు యొక్క ముక్కులోంచి ఉద్భవించినటువంటి ఒకానొక వ్యక్తి పెద్దవాడైపోయి సప్తతాళ ప్రమాణోభూత్, 7 తాళ వృక్షములంత ప్రమాణంతో పెద్దవాడైపోయాడు. కరాళ జిహ్వః రక్తాస్య దీర్ఘబాహు జటాధర. ఇంకా అతని వికృత రూపాన్ని వర్ణిస్తున్నారు, చాలా భయంకరంగా ఉన్నాడు.